నెల్లూరులో మున్సిపల్ కార్మికులపై రాష్ట్ర ప్రభుత్వం రాక్షసపూరితంగా వ్యవహరించింది. ప్రభుత్వం ఇంతవరకు సమ్మెకాలం జీతం ఇవ్వలేదు. ఈరోజు ఆప్కాసులు అరవై ఏళ్ళు వచ్చాయనే పేరుతోటి వందలాది మంది రాష్ట్రం అంతా తొలగిస్తున్నారు. నెల్లూరులో తొలగించారు. ఆ కార్మికుల కుటుంబాలు వీధుల పాలయ్యాయి. గతంలో పదిహేడు రోజులు సమ్మె చేస్తే, రిటైర్మెంట్ చేస్తే పది సంవత్సరాల సర్వీస్ ఉంటే డెబ్బై ఐదు వేలు ఇస్తామన్నారు. అదనపు సంవత్సరాలు ఉంటే ఒక్కో ఏడాదికి రెండు వేలు కలుపుతామన్నారు. ఇంతవరకు జీవో లేదు. పదహారు నెలలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి. అయ్యా రిటైర్మెంట్ బెనిఫిట్ జీవో ఇవ్వమని అడిగాం. గ్రాట్యుటీ చెల్లించాలని సుప్రీంకోర్టు చెప్తుంది, గ్రాట్యుటీ ఇవ్వమని అడిగాం. ఇంతవరకు ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించకుండా మీనమేషాలు లెక్కిస్తా ఉంది. రిటైర్మెంట్ వయసు అరవై రెండేళ్లకు పెంచమని అడుగుతున్నాం. అంగన్వాడీ వాళ్ళు పెంచారు, ఆశాలే పెంచారు, ఇతర ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెంచారు. మరి వీళ్ళని కూడా ప్రభుత్వ ఉద్యోగులు అని చెబుతున్నారు ఆప్కాసులు. ప్రభుత్వ ఉద్యోగులైనప్పుడు మరి వీళ్ళకి ఎందుకు పెంచరు? వీళ్ళకి పెంచట్లే. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అయినప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నాయి, కరువు భత్యం ఉంది, అవన్నీ ఇవ్వమని అడుగుతున్నాం. వీటి మీద ఏమాత్రం కూడా మాట్లాడట్లా. ముగ్గురు మంత్రులతో కమిటీ చేశారన్న. అందులో లోకేష్ బాబు గారు, నారాయణ గారు, పయ్యావుల కేశవ్ గారు ముగ్గురు ముఖ్యమైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ముగ్గురికి కమిటీ వేసి ఆరు నెలలైనా ఇంతవరకు కూర్చొని వీటి మీద నిర్ణయం చేయడానికి సమయం లేదన్న. మున్సిపల్ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు మొన్న జూన్లో తల్లికి వందనం ఇచ్చినప్పుడు ఆ జీవోలో ఉంది స్పష్టంగా, ఆదాయం ఎంత ఉన్నా సంక్షేమ పథకాలు అమలు చేస్తాను. ఇంతవరకు అతి గతి లేదు. వాళ్ళు ఇచ్చిన ఏ అమలు చేయమని నెల్లూరులో మున్సిపల్ కార్మికులు అడిగితే నలభై రోజుల పాటు శాంతియుత పోరాటం చేశారు. ప్రభుత్వం పట్టించుకోలేదు, అక్కడ అధికారులు పట్టించుకోలేదు కాబట్టి మూడు రోజులు సమ్మె చేశారు. నిన్న శాంతియుతంగా మున్సిపల్ ఆఫీస్ దగ్గర ప్రదర్శనకి వెళ్తుంటే ఒక్కసారిగా వాళ్ళ మీద పోలీసులు విరుచుకుపడ్డారు. పెద్ద ఎత్తున లాఠీ చార్జ్ చేశారు, అనేక మందిని గాయపరిచారు. మహిళల్ని విచక్షణ లేకుండా మగ పోలీసులు దాడి చేసి కొట్టారు. ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి బస్సుల్లో గుక్కి మగ పోలీసులే వేధించే పని చేశారు, ఫిజికల్లాగా వ్యవహరించారు. ఇదేనా telugudesam కూటమి ప్రభుత్వం మహిళలకు ఇచ్చే గౌరవం అని అడుగుతా ఉన్నాం. మున్సిపల్ కార్మికుల దేవుళ్ళని లేదా ఫ్రంట్ లైన్ వారియర్స్ అని పేర్లు పెట్టి బిరుదులిచ్చి పొగుడుతున్నారే, అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే గౌరవం ఇదేనా ఈ telugudesam కూటమి ప్రభుత్వం అని అడుగుతున్నాం. నారాయణ గారు, మీరు ఆలోచించాలా? మీ సొంత నియోజకవర్గంలో, మీ సొంతూరులో ఈ రకంగా మున్సిపల్ కార్మికుల మీద లాఠీ చార్జ్ చేయటం ఇది తీవ్రమైనటువంటి దుర్మార్గపూరితమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నిరసన కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. ప్రభుత్వం ఇదే పద్ధతిలో వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో మా పోరాటం శాంతియుత పద్ధతిలో ఉండదు. ఈ ప్రభుత్వ సంగతి తేల్చుకోవడానికి ఎటువంటి పోరాటానికైనా, ఎట్లాంటి త్యాగానికైనా రాజీ లేని పోరాటం చేయడానికి మున్సిపల్ కార్మికులు సిఐటి అండతో సిద్ధంగా ఉన్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొనాలి, ఇచ్చిన హామీలకి జీవోలు ఇవ్వాలి, బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ ఇవ్వాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి.
ఇవన్నీ నెరవేర్చకుండా ప్రభుత్వం కనుక లెక్కలేని తనం వ్యవహరిస్తే సంక్రాంతి టైంలో అవసరమైతే రాష్ట్రం అంతా కలిసి వచ్చే సంఘాలను కలుపుకొని రాష్ట్ర వ్యాప్త నిర్వహణ సమ్మెకి వెళ్ళటానికి కూడా వెనకాడబోమని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.